M news కి స్వాగతం. ఏపీ సీఎం జగన్ పాలనలో ఆర్థిక రంగాన్ని చిన్నాభిన్నం చేయటమే కాకుండా గత రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ ప్రభుత్వం అప్పులపై వైట్ పేపర్ రిలీజ్ చేయమంటే ఇప్పటికీ చేయని ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఇప్పుడు కల్లబొల్లి కబుర్లు చెబుతున్నారని టీడీపీ సీనియర్ నేత మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు MANDAPETA లో స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు టీడీపీ జనసేన రాష్ట్ర నేతలతో కలిసి వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అప్పులపై మండిపడ్డారు.
నిన్న ఆర్థిక మంత్రి బుగ్గన గారు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిందనేటువంటి వాస్తవాన్ని చెప్తే అది వాస్తవం కాదు అనేటువంటి రీతిలో బుగ్గన ఆర్థిక మంత్రి గారు చెప్తూ ఉన్నాడు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా ఆర్థిక మంత్రికి, మేము అనేక పర్యాయాలు వైట్ పేపర్ అడిగాం ఆర్థిక స్థితిగతుల మీద. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీరు ఏం చేశారు, మీరు ఎన్ని అప్పులు చేశారు, దేనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు పెట్టారు, దేనికి వెల్ఫేర్ ఖర్చు పెట్టారు, ఈ తెచ్చినటువంటి అప్పులన్నీ ఎక్కడికి పోయాయి, మీరు ఎంత వడ్డీలు చెల్లిస్తున్నారు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు. అంటే బడ్జెట్ పేరుకే రాజ అసెంబ్లీ పాస్ చేసింది కానీ కౌన్సిల్ పాస్ చేసింది కానీ బడ్జెట్ ప్రక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి సొంత బడ్జెట్ని పెట్టుకున్నాడు. ఇది వయలేషన్ ఆఫ్ the constitution. ఎంచేతంటే బడ్జెట్ అసెంబ్లీ పాస్ చేస్తుంది, అంచేత అసెంబ్లీని అవమానించే విధంగా వీళ్ళు ఆ బడ్జెట్ ఖర్చులు చూపిస్తున్నారు. బడ్జెట్లో పెట్టినటువంటి ఖర్చులు కాకుండా వీళ్ళు సొంతంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఖర్చు పెట్టారు అన్ని డిపార్ట్మెంట్లు కూడా. అందుచేత రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో అధోగతి పాలైంది. ఈ అధోగతి పాలవటానికి పాలైంది కాబట్టే ఈనాడు అప్పులు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారనేది మా నాయకుడు చెప్తూ ఉన్నాడు. దాది వాస్తవం కాదని జగ ఈయన బుగ్గన గారు చెప్పేటప్పుడు మరి వాస్తవాలు వైట్ పేపర్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఒకళ్ళు నిజంగా మీ దగ్గర వాస్తవాలు ఉంటే వైట్ పేపర్ ఇవ్వండి, వైట్ పేపర్ మీద చర్చ చేద్దాం, చర్చకి సిద్ధమని నేను ఎప్పుడో చెప్పాను. జగన్మోహన్ రెడ్డి చర్చించగల శక్తి ఉంటే మేము చర్చకి వస్తాం, నేనే వస్తాను చర్చకి అని చెప్పాను. అంటే వైట్ పేపర్ ఇప్పటి వరకు ఇవ్వలేదు, చర్చ గురించి మాట్లాడరు, వేళ అప్పులు అవి వాస్తవాలు కాదంట. నేను ఒకటే అడుగుతున్నాను. నిన్న టీవీ చూశాను బుగ్గన ఇచ్చినటువంటి ఆ యొక్క ఫిగర్స్. అతనికి బహుశా ఓఎంబి అంటే ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ అంటే తెలీదు, వేస్ అండ్ మీన్స్ అంటే తెలీదు, ఓడి అంటే తెలియదు, అదేవిధంగా ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ అంటే తెలియవు, కార్పొరేట్ బారోయింగ్స్ తెలియవు. ఇవన్నీ కూడా ఏవి కూడా తెలియకుండా నిన్న చెప్పినటువంటి దాంట్లో నాలుగున్నర లక్షల కోట్లు దగ్గర దగ్గర అని చెప్పాడు. అది ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ అంటారు దాన్ని. అది బడ్జెట్లోనే ఉంటాయి figures. Open market market borrowings నాలుగు లక్షలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదమూడు లక్షలు చెప్తున్నారు అనే లైన్లో చెప్పాడు. అది యథార్థం కాదు. ఎంచేతంటే ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అవి నాలుగు లక్షల పై కోట్లు చిల్లర. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి లక్ష కోట్ల రూపాయల చొప్పున కార్పొరేట్ బారోయింగ్ చేశారు. అది off budget borrowings. Off budget borrowings సంవత్సరానికి సంవత్సరానికి లక్ష కోట్ల రూపాయలు దగ్గర దగ్గర చేస్తే అది ఎంత అయింది? అదేవిధంగా ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ ఎంత అయింది? అదేవిధంగా మిగతా ఓడీ ఎంత అయింది? ఓడీ దాదాపు చూస్తే ఇంచుమించు ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే ఓడీకి వెళ్తున్నారు వీళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి కూడా. అదేవిధంగా గత ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఆఫ్ బడ్జెట్ బాల్ యావరేజ్ మీద చేస్తున్నారు. అదేవిధంగా వేజ్ అండ్ మీన్స్ అనేటువంటి చేబదులు, ఆ చేబదులు కూడా చూస్తే ప్రతి సంవత్సరం ఇంచుమించు లక్ష కోట్ల పైనే చేబదులు చేస్తున్నారు. అది కూడా బా దీంట్లోకి వస్తుంది. ఇవి కాకుండా ఇవన్నీ కూడా లెక్క పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి టర్మ్ అయిపోయేటప్పటికి దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అవుతుందనేటువంటిది మా నాయకుడు చెప్తే అది వాస్తవం కాదంటాడు. వాస్తవాలు ఏంటో చెప్పండి మీరు. వైట్ వైట్ పేపర్ రిలీజ్ చేసి ప్రజలు కూడా తెలుసుకుంటారు. అదేవిధంగా ఇంట్రెస్ట్ అమౌంట్ కానీ ఇరవై ఇరవై వరకే మనకి మారిటోరియంస్ ఉన్నాయి, చెల్లించేటువంటి పరిస్థితి ఉంది. ఇరవై ముప్పైకి చెల్లించాలంటే ఇంకా ఆరు సంవత్సరాలు ఉంటుంది. రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేటప్పటికి ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఈ కూటమి ప్రభుత్వంలో ఆరు సంవత్సరాల్లో ఈ పదా పదమూడు లక్షల కోట్ల రూపాయలు తీర్చాలంటే ఏ విధంగా తీర్చగలరు అనేటువంటిది మేము అడుగు అడుగుతూ ఉన్నాం. అంటే ఇంత భారాన్ని వేశారు. ఇంకొకటి కూడా చెప్పాడు మా నాయకుడు, రెండు లక్షల యాభై వేల రూపాయలు ఒక్కొక్క వ్యక్తి మీద భారం వేశారు ఈ అప్పులు చేసి. సొంత అప్పులు కాకుండా మళ్ళీ ప్రభుత్వం కూడా రెండు లక్షల యాభై వేల రూపాయలు భారం వేశారు. అంటే అందుకనే రైతు చనిపోతున్నాడు అప్పుల భారంతో, మహిళలు చనిపోతున్నారు, అదేవిధంగా విద్యార్థులు, నిరుద్యోగ యువత చనిపోతున్నారు. ఇవన్నీ కూడా చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏకం కా తప్పలేదు. ఏకమైన తర్వాత ఏం చేయాలనే దాని మీద కూడా మేనిఫెస్టో తయారు చేస్తున్నాం. దాంట్లో కూడా మొదటగా మొదటి సిట్టింగ్లోనే మేనిఫెస్టోలో ఆరు ఇష్యూస్ ఆల్రెడీ మేము ఆల్రెడీ మా మేనిఫెస్టోలో ఇచ్చాం. అదేవిధంగా ఇంకొక నాలుగు ఇష్యూస్ జనసేన గారు జనసేన తరఫున ఇచ్చారు. ఆ నాలుగు ఆరు కలిపి పది ఇష్యూస్ను మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది ప్రస్తుతానికి. ఇంకా డీటెయిల్ మేనిఫెస్టో వర్కౌట్ చేస్తున్నారు అందరూ కూడా. ఆ వర్కౌట్ చేస్తున్నారు చెప్తాం. తెలుగుదేశం జనసేన కూటమి యొక్క ప్రధాన ధ్యేయం రాష్ట్రం బాగుపడాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, యువతకు సంపాది సంపాదించేటువంటి శక్తి రావాలి, కెపాసిటీ బిల్డింగ్ చేస్తున్నాము. అదేవిధంగా ఆ విధంగా శక్తి వస్తే ప్రతి ఒక్కరికి కూడా ఏ లోటు లేకుండా చేయాలి.
అదేవిధంగా మనకు ఉద్యోగాలే కాదు, ఉద్యోగాలు దాదాపు దాంట్లో చెప్పాం ఇరవై లక్షల మంది ఉద్యోగాలు. అదేవిధంగా నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయడం ఒకటి. అదేవిధంగా యువత అందరికీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పథకం కింద వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి సహాయం చేసి పూర్తిగా వాళ్ళు స్వతంత్రంగా నిలదొక్కునే విధంగా కార్యక్రమాలు చేయాలని ఇవన్నీ చూస్తున్నాం. ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి బెంబేలెత్తుతుంది. బెంబేలెత్తి ఈనాడు బలహీన వర్గాలకి రాజకీయంగా చాలా అన్యాయం చేయాలనేటువంటి రీతిలో ఆయన తలపెట్టాడు. అంచేత ఎస్సీ ఎస్టీ బీసీ ఈవేళ కూడా చూసాం. పార్థసారథి ఒక మంచి నాయకుడు వాళ్ళ పార్టీలో, కృష్ణా జిల్లా, అతన్ని కూడా పక్కన తప్పించారు. బీసీలు తప్పించారు, ఎస్సీలు తప్పించారు, ఎస్టీలు తప్పించారు. ఏమి రెడ్లను ఎందుకు తప్పించడం లేదు? రెడ్లకి ఎందుకు అంతా రెడ్లందరూ కూడా శుభ్రంగా రాష్ట్రానికి దోచిపెట్టాడు. మొత్తం అంతా కూడా తను దోచుకున్నాడు. తన అనుయాయులు ఎవరైతే ఉన్నారో, హెంచ్మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దోచిపెట్టాడు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నష్టపోయింది బలహీన వర్గాలు నష్టపోయారు. రేపు ఈ బలహీన వర్గాలకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా న్యాయం చేయాలనేది కూటమి యొక్క లక్ష్యం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.